ఆషాఢమాసం శుద్ధ తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా రాయదుర్గం పట్టణంలోని పాండురంగస్వామి ఆలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. బుధవారం ఉదయం నుండే పట్టణంలోని బళ్ళారి రోడ్, నేసేపేట ఏరియాలోని పాండురంగస్వామి ఆలయాలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. రుక్మిణీ సమేత పాండురంగస్వామిని దర్శించుకునేందుకు బారులు తీరారు. ఆయా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు ఆలయ కమిటీ అధ్యక్షులు కెబి మురళి, వేద పండితులు తెలిపారు. పద్దెనిమిదిన రథోత్సవం నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. అలాగే బొమ్మనహాల్ మండలంలోని ఉంతకల్లులో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం రుక్మిణి పాండురంగస్వామి ఆలయానికి ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల నుంచి వందలాది మంది భక్తులు తరలివచ్చారు. మాలలు ధరించి మొక్కులు తీ- తీర్చుకున్నారు.
ఓం నమో నారాయణాయ. ఇవాళ క్రోధినామ సంవత్సర ఆషాఢ శుద్ధ ఏకాదశి అనగా ఇవాళ మనము తొలి ఏకాదశిగా జరుపుకుంటాం. తొలి ఏకాదశి అనగా ఈ క్రోధినామ సంవత్సరంలో ఇవాళ నుంచి మనకు పండగలు ఆరంభమవుతాయన్నమాట. ఇవి తొలి పండగగా మనము జరుపుకుంటాం అనమాట. ఇక్కడ రాయదుర్గంలో ఎంతో మహిమాన్వితమైనటువంటి రుక్మాబాయి సమేతుడైనటువంటి పాండురంగ స్వామి రాయదుర్గం పట్టణంలో బళ్ళారి రోడ్డులో వెలిసి ఉన్నాడు. ఈ రుక్మాబాయి సమేత పాండురంగ స్వామికి స్వకులసాడి సమాజ బాంధవులు విశేషంగా ప్రతి సంవత్సరము తొలి ఏకాదశి రోజున మరియు వైకుంఠ ఏకాదశి రోజున విశేషంగా శ్రీ స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇవాళ తొలి ఏకాదశి సందర్భంగా ఇవాళ ప్రాతకాలమున స్వామివారికి షోడశోపచార పూజాపూర్వకముగా ఫల పంచామృత అభిషేకము, విశేషంగా అష్టోత్తర శతనామంతో తులసియార్చన, పుష్పార్చన పూజా కార్యక్రమాలు జరిగినాయి. తర్వాత భక్తులకు దర్శనం జరుగుతూ ఉంది. ఈరోజు సాయంకాలం ప్రదోషకాలమునందు స్వామివారికి పల్లకోత్సవము పట్టణ పురవీధులలో నిర్వహిస్తారు. తర్వాత రాత్రి పది గంటల నుంచి అఖండ భజన రేపు తెల్లవారి ద్వాదశి తెల్లవారి ఐదు గంటల వరకు అఖండ భజన కార్యక్రమం నిర్వహిస్తారు. తర్వాత రేపు పది గంటల నుంచి స్వకళసాలి సమాజ బాంధవులందరూ కూడా స్వామివారికి రథోత్సవ కార్యక్రమాన్ని విశేషంగా చాలా పెద్ద ఉత్సవంగా నిర్వహిస్తారు. తర్వాత సమస్త భక్తాదులకు ఈ సమాజ బాంధవులందరూ కలిసి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇలా ప్రతి ఏటా స్వామివారికి తొలి ఏకాదశి రోజున, విశేషంగా వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారికి విశేషమైన పూజా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ విశేషంగా భక్తాదులకు సమస్త వ్యసనాలు దూరం చేసేటువంటి స్వామివారు స్వామివారి యొక్క మాలాధారణ స్వీకరిస్తే ఏవైనా వ్యసనాలు ఉంటే తొలగిపోతాయి అని కూడా ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసము. అదేవిధంగా అనేక మంది భక్తులు ఏకాదశి రోజున వచ్చి ఇక్కడ స్వామి యొక్క మాలాధారణ వేసుకొని తర్వాత సాయంకాలం భజన కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్తూ ఉంటారంట. ఇక్కడ ఈ దేవాలయం యొక్క ఇది విశిష్టత.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.